బుధవారం జరిగే కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని ఐఎఫ్టియు అనుబంధ Eluru market yard rickshaw pullers workers union ఆధ్వర్యంలో కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు మాట్లాడుతూ, రేపు దేశవ్యాప్తంగా కార్మికులు స్వచ్ఛందంగా విధులను బహిష్కరించి కార్మిక హక్కుల పరిరక్షణ కోసం సమ్మె బాట పడతారని, నేపథ్యం మోడీ తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, దేశవ్యాప్తంగా మార్కెట్ యార్డులను పరిరక్షించాలని, హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ రంగాలను పరిరక్షించాలని కోరుతూ రేపు జరగబోయే కార్మిక సమ్మెలో కార్మిక వర్గం కదిలి రావాలని తెలియజేశారు. ఏలూరు పవర్పేట రైల్వే స్టేషన్ వద్ద నుండి పది గంటలకు భారీ ప్రదర్శనతో రేపు ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడి వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామని, ఈ సభకు కేంద్ర కార్మిక సంఘాల నాయకులు హాజరై ప్రసంగిస్తారు. కావున కార్మికులంతా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరైన వారు మీసాల వెంకటరమణ, యేసు, నాగు, నాయుడు, రాజు, సాయి, సంతోష్, నాని, శ్రీను, శివ తదితరులు ఉన్నారు.
Union yard yard rickshaw pullers union జిందాబాద్ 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 వర్ధిల్లాలి market yard auto rickshaw pullers workers union auto rickshaw pullers workers union జయప్రదం చేయండి. రేపు జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. ఎర్రా శ్రీనివాసరావు, మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి, ఏలూరు. రేపు తొమ్మిదో తారీఖు తారీఖున దేశవ్యాప్త కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి, ఈ సమ్మెలో సమ్మెక నేపథ్యం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, మార్కెట్ యార్డును రక్షించాలని చెప్పి, అలాగే ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలని చెప్పి, బీఓసి బోర్డును పునరుద్ఘాటించాలని చెప్పి, కనీస వేతనం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, అనేక సమస్యల మీద కార్మికులకు సంబంధించిన ప్రజలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ సమస్యల మీద రేపు సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెను కార్మికులు, కష్టజీవులు, రైతులు, ప్రజలందరూ కూడా పాల్గొని జయ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.